జూన్ నెలలో ఈ మూడు రాసుల వారికి తిరుగులేదు. నాన్స్టాప్ ధన ప్రవాహం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు ప్రతి నెలా వాటి స్థానాలను మారుస్తుంటాయి. దీనివల్ల వివిధ రాసుల వారిపై వివిధ రకాల ప్రభావాలు పడుతుంటాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో కూడా అనేక గ్రహాల స్థానాలలో మార్పులు రానున్నాయి. ఇవి ఎంతో ముఖ్యమైనవని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. జూన్లో అంగారకుడు, బుధుడు, గురుడు, శుక్రుడు వంటి నాలుగు గ్రహాలు స్థానాలను మారుస్తున్నాయి. ఈ మార్పుల కారణంగా శుభయోగాలు కలయికలు ఏర్పడనున్నాయి. కొన్ని రాసుల వారికి ఈ కలయికల వల్ల చాలా అదృష్టం వరించనుంది. ఆ రాసుల వారెవరో తెలుసుకుందాం. వృషభం. వృషభ రాశి వారు జూన్ నెలలో అదృష్టం వరిస్తుంది. ఈ నెల వారికి చాలా ప్రయోజనాలు కలిగించేలా ఉంది. విదేశాలకు ట్రిప్ ప్లాన్ చేసుకునే ఆలోచన ఉంటే జూన్ నెల అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రయాణంలో జాగ్రత్త అవసరం. వీరి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. విద్యార్థులకు పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం, వ్యాపారం రెండింటిలోనూ మంచి పురోగతి ఉంటుంది. ఈ నెలలో జీవితంలో ఆనందం, సంతృప్తి ఎక్కువవుతుంది. డబ్బు కూడా ఎక్కువగా సేవ్ చేయగలుగుతారు. సింహం. సింహరాశి వారికి జూన్ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కెరీర్ విషయంలో ఈ నెల వారికి చాలా మంచి అవకాశాలు రావచ్చు. ఉద్యోగంలో పురోగతి సాధించే సూచనలు మెండుగా కనిపిస్తున్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు లేదా ట్రాన్స్ఫర్ కావచ్చు. వ్యాపారాల నుంచి బాగా ఆదాయం వస్తుంది. అంతర్జాతీయ స్థాయిలో సంబంధాలు ద్వారా ప్రాఫిట్స్ అందుకోవచ్చు. ఈ నెలలో చేపట్టిన పనులు త్వరగా పూర్తవుతాయి. లైఫ్ పార్ట్నర్తో బంధం మరింత బలపడుతుంది. ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకు ఈ నెలలో చాలా మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కర్కాటకం. ఈ రాశి వారికి జూన్ నెల బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో కోరికలు, ఆకాంక్షలు నెరవేరే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో ఆలస్యమవుతున్న పనులు పూర్తవుతాయి. వివిధ మార్గాల ద్వారా ఆర్థిక లాభం వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో కర్కాటక రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త వాహనం, ఆస్తి లేదా భూమి కొనుగోలు చేసే ఆలోచన ఉంటే ఈ నెలలో అది నెరవేరుతుంది. ఉద్యోగం, వ్యాపారంలో మంచి పురోగతి సాధించే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమ సంబంధాలు బలంగా ఉంటాయి. కొందరు జ్యోతిష్య పండితుల ప్రకారం మిథున రాశి, మకర రాశి వారికి కూడా ఈ నెల సంతోషంగా గడిచిపోతుంది. వీరి జీవితంలోకి డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగాలలో కూడా ప్రమోషన్లను అందుకుంటారు. వర్క్ ప్లేస్లో చేసిన పనికి తగిన గుర్తింపు ఫలితం ఉంటుంది. లైఫ్ పార్ట్నర్తో రిలేషన్షిప్ మరింత స్ట్రాంగ్గా తయారవుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.